గారు రీనగర్ వచ్చింది వాళ్ళ కరీంనగర్కి వచ్చి వారేదో కరీంనగర్కు చాలా ఉద్దరించడం కరీంనగర్ మనకు గమనించిందని చెప్పినారు ఈ సందర్భంలో రెండు వేల నాలుగు పార్లమెంట్ ఎన్నికలు తెలంగాణ నినాదాన్ని కాపాడడానికి రెండు వేల ఆరులో జరిగిన ఉప ఎన్నికలు ఆ ఉప ఎన్నికల్లో ప్రజలు ఎంత అధికారం మా కాంగ్రెస్ పార్టీకి ఉన్నప్పటికీ కూడా తెలంగాణ నినాదాన్ని పచ్చిపించడానికి కరీంనగర్ ప్రజలు అత్యధిక మెజార్టీ తోటి చంద్రశేఖరరావు కనిపిస్తే గడియారం సాక్షిగా నా చర్మం మరిచి చెప్పులు గుట్టించినా పర్వాలేదు అన్నాడు నేను ఐదారు ప్రశ్నలే సూటిగా కేటీఆర్ గారి సందర్భాలు అడుగుతాను మొత్తం మెడికల్ కాలేజీలు అన్ని పక్కన సిద్దిపేట జగిత్యాల పక్కన గోదావరి అన్ని కాలేజీలు ఇచ్చేదాకా కరీంనగర్కి ఎందుకు మెడికల్ కాలేజీ ఇవ్వలేదు ఎవరు అట్టం పడ్డారు అని అడుగుతా కరీంనగర్ సంబంధించిన అప్పర్ మానేరు పూర్తి కాకముందు ఎందుకు రంగనాయక్ సాగర్ మల్లన్న సాగర్లు పూర్తి అయినవి జవాబు చెప్పమని అడుగుతా ఉన్నాం కొండపోచమ్మ రంగన్న సాగర్ అవి దాంతో పాటుగా ఈరోజు కరీంనగర్ ప్రజలు నీకు ఇంత రాజకీయ పునరుజ్జన ఇస్తే కరీంనగర్ నుంచి హైదరాబాద్ రంగారెడ్డి రామగుండం రోడ్డును ఎనిమిది లైన్ల రోడ్డుగా ఎందుకు మార్చలేకపోయినా జవాబిప్పమని అడుగుతా ఉన్నాం ఈ శాతవాహన ఇంజనీరింగ్ కాలేజీ పెట్టాలని శాతవాహన యూనివర్సిటీలో ఆనాడమే తీర్మానం చేసి దానికి సంబంధించిన అన్ని ప్రతిపాదనలు పూర్తయినా ఎందుకు శాతవాహన యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజీ పెట్టలేదని అడుగుతా ఉన్నాం అంతేకాక కరీంనగర్ లండన్ న్యూయార్క్ రకరకాలుగా చేస్తా అన్న మీరు కరీంనగర్ కు సంబంధించిన విషయం లోపల వారు మాట్లాడుతూ ఉన్నారు ఇలా పోలీసులు హరాస్మెంట్ చేస్తా ఉన్నారని మీరు గతంలో భూ ఆక్రమణకు గురైనటువంటి వాళ్ళ అరెస్టు సందర్భం లోపల ఎందుకు స్పందించలేదు ఈ రోజు ఎంతకు స్పందిస్తున్నారని అడుగుతా ఉన్నాం భూ ఆక్రమణ చేసినటువంటి వాళ్ళు ఎవరైనా సరే మా పార్టీ వాళ్ళైనా ఏ పార్టీ వాళ్ళైనా చర్యలు తీసుకోమని మా ప్రభుత్వం కోరుతా ఉంది మీరు అటువంటి వాళ్ళు భూ ఆక్రమణదారులకు మీరు మద్దతు ఇస్తున్నారా లేదా ఎవరైనా అకారణంగా మేము కానీ మా పార్టీ శాసనసభ్యులు కాని ఎవరైనా అమాయకుడిని వేధించామని ఎక్కడైనా చెప్పినామా ఎవరినైనా వేధింపజేసినమా మీరు గతంలో మీకు చెప్పినట్టు వినకపోతే అమాయకులను వేధించడమే కాకుండా అనేక రకాలుగా వారికి సమస్యలు సృష్టించినటువంటి మాట వాస్తవమా కాదా ఇలా రాజకీయంగా పార్టీ పుట్టింది ఇక్కడ రాజకీయంగా జన్మనిచ్చింది ఇక్కడ ఈ జన్మనిచ్చిన జిల్లాలో మీరు ఏమి జిల్లాకు ప్రత్యేకించి చేసింది ఏందని అడుగుతా ఉన్నాం అసలు తెలంగాణకు సంబంధించిన విషయం లోపల ఈ ప్రాంతానికి అనేకమైనటువంటి ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు జరగాల్సిన అవసరం ఉండే జిల్లా కేంద్రంలో మీరు మెడికల్ కాలేజీ లేకపోయారు మీరు మళ్ళీ ఇవాళ భూ ఆక్రమణాలకు సంబంధించి మీరు అంత డాన్లు మీ దగ్గర ఉన్నారు నేను అన్న ఈ మాట మొన్నటికి మొన్న మీ దగ్గర మీ పార్టీలో ఉన్న మేయర్ బయటకు పోయి మీ ఎమ్మెల్యే గురించి అంత మాట్లాడిండు మీ వద్దకు చెప్పాలి మీ ఎమ్మెల్యే ఆ మేయర్ మొన్నటి దాకా ఐదేళ్ళు ఉన్న మేయర్ గురించి ఆయన చెప్పిండో చూచారు మేమేం మాట్లాడతలేము పరస్పరంగా ఏ విధంగా వాళ్ళ యొక్క భాగోతాన్ని బయట పెట్టుకున్నారో కేటీఆర్ కనబడతలేదా అని అడుగుతున్నాం దాని మీద స్పందించండి